గ్రామాల అభివృద్ధిపైన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రత్యేక దృష్టి సారించినట్లు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. గ్రామంలోని ప్రజలందరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. నిధులు మంజూరు చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలోని సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్ఆర్ఈజీఎస్ కింద నిధులు మంజూరైనట్లు తెలిపారు. గ్రామంలోని ప్రతి వాడవాడకు సీసీ రోడ్లను నిర్మాణం పూర్తయినట్లు చెప్పారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని, విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సురగోని రవిగౌడ్, మాజీ ఎంపీటీసీలు Durgareddy, Chandramouli Goud, T R S party senior నాయకులు మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు లింగం, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామంలో సీసీ రోడ్డు ప్రారంభం చేసుకోవడం జరిగింది. మన మాకు మా గ్రామానికి మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న గారు మరియు మా మాజీ జడ్పీ చైర్మన్ రోజా రాధాకృష్ణ శర్మ గారు మన గ్రామానికి ఈ నిధులు తీసుకొచ్చి మంచి డెవలప్ చేసినందుకు మా గ్రామం తరపున అందరికీ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.